నమస్తే. కేటీఆర్ బినామీ మ్, shiva balakrishna అని చెప్పేసి మనకు తెలుస్తుంది ఈ మధ్య, అంటే ఆయన పేరు బయటకు వస్తుంది. ఆయన హెచ్ఎండిఏకి అధికారిగా ఉన్న ఉన్నారు. అయితే ఇప్పుడు దాని గురించి, ఆ కేసు గురించి మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ shiva balakrishna నిజంగా కేటీఆర్కి బినామీ అంటారా? అంటే ఈ కేసులో చాలా విషయాలు బయటకు వచ్చినాయి, అలాగే ఆస్తులు ఎన్ని అని చెప్పేసి మనకు వినిపిస్తుంది. అంటే ఇదంతా దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
యా ఎలా చూడొచ్చు అంటే అభివృద్ధికి అవినీతికి మధ్య అన్న సంబంధం ఏందనేది మనం ఈ కేసు ద్వారా మరి మరొకసారి అర్థమవుతుంది. ఎందుకంటే హైదరాబాద్ను మేమే అభివృద్ధి చేసాము, హైదరాబాద్లో IT industry మేమే తీసుకొచ్చాము, సిటీని డెవలప్ మేమే చేసాము అనేది kcr, ktr వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో చెప్పుకుంటున్న మాట. దానికి అనుగుణంగానే హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళకి బీఆర్ఎస్కే ఎక్కువ సీట్లు వచ్చాయి, కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ రాలేదు. అయితే ఈ అభివృద్ధి వెనక అంటే వెలుగు నీడలు అంటారు కదా, వెలుగు కనబడుతుంటే దాని వెనక చీకటి కూడా ఉంటుంది. అది గవర్నమెంట్స్ మారినప్పుడు ఆ చీకటిని బయటికి తీసుకొస్తుంటాయి. అంటే మామూలుగా మన కక్ష సాధింపు అని కనబడుతుంది కానీ ఆ కక్ష సాధింపులో నుంచి కూడా జనాలకి ఒక ట్రూత్ బయటికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు జగన్ చంద్రబాబు కక్ష సాధింపు అని కేసులు పెట్టారు. కేసులు పెట్టినప్పుడు దీంట్లో ఏమేమి కుంభకోణాలు జరిగాయి అనేది బయటకు వచ్చినప్పుడు జనంలో అర్థమవుతుంది ఏంది, వీళ్ళు ఖచ్చితంగా కుంభకోణాలు చేసినట్టే కనబడుతుంది, కాకపోతే అది లాక్ దొరకకుండా చేశారు అని అనుకుంటారు. అలాగే జగన్ మీద రేపొద్దున వీళ్ళు అధికారంలోకి వస్తే ఆల్రెడీ చెప్తున్నారు, మేము అధికారంకి వస్తే ఒక్కొక్కరిని కడ్రాయితో ఊరేగింపులు చేస్తాం, రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో ఖచ్చితంగా వీళ్ళు వస్తేనే మళ్ళీ జగన్ మీద, జగన్కి సంబంధించిన మినిస్టర్ల మీద కేసులు పెడతారు. అప్పుడు వాళ్ళు చేసిన కుంభకోణాలు బయటకు వస్తాయి. ఇలాగా ఒక రకంగా కక్షాదింపు బయటికి కనబడినా దాని వెనక ఎవరు ఇక్కడ నిజాయితీ పరులు లేరు, ప్రతి ఒక్కరు కూడా కుంభకోణాలు చేయని రాజకీయ నాయకుడు లేడు, అవినీతి పాల్పడిన రాజకీయ నాయకులు లేదు అన్న ఒక నెరేటివ్ జనాలకి చేరడం అనేది ఆ మేరకి ట్రూత్ జనాలకి చేరడం మంచి విషయమే. అయితే ఈ కేసులో చూసుకున్నప్పుడు shiva balakrishna ఇతని పేరు, ఇతను హెచ్ఎండిఏ డైరెక్టర్ గతంలో. హెచ్ఎండిఏ అంటే మనకి హైదరాబాద్ మెట్రో అథారిటీ డెవలప్మెంట్, అదే కాకుండా RERA regulation, real estate regulation act, ఈ రెరా, ఈ రెండింటికి ఇతను డైరెక్టర్గా ఉన్నాడు. సో ఇతను టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ త్రీ వరకు హెచ్ఎండిఏ డైరెక్టర్గా ఉన్నాడు, తర్వాత రెరాకు వచ్చాడు. సో ఏదేమైనా ఇతని మీద కంప్లైంట్లు వచ్చినప్పుడు ఏసీబీ వాళ్ళు వెళ్ళి అటాక్ చేసినప్పుడు అప్పుడే విస్తుపోయే ఆస్తులు చిట్టా అక్కడ కనబడింది. ఫోన్లు, నెంబర్ ఆఫ్ ఐఫోన్స్, స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, గోల్డ్, క్యాష్, లాకర్లు, తర్వాత డాక్యుమెంట్స్ ఇలాగా. దాని తర్వాత వీళ్ళు కోర్టుకు పెట్టి కోర్టు నుంచి అఫీషియల్గా కస్టడీకి తీసుకున్నారు. ఈ కస్టడీలో చాలా విషయాలు బయటకు వచ్చాయని నిన్న A C B joint director Sudhindra press మీడియాతో మాట్లాడారు. సో ఆయన చెప్పిన దాని ప్రకారం ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర బయటపడిన, అతని దగ్గర బయటపడిన పత్రాల ప్రకారం రెండు వందల నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఇతనికి ఉంది. ఇతను ఇతను బినామీలు ఇతను బినామీల పేర్లు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. అదేంటంటే వాళ్ళ బ్రదరే శివనవీన్ అంటారు, వాళ్ళ బ్ర తమ్ముడు తమ్ముడు భార్య అరుణ, బంధువు భరత్ కుమార్, ఇలాంటి వాళ్ళు కొంతమంది పేర్లు వచ్చాయి. వీళ్ళ వీళ్ళ పేర్ల మీద ఆస్తులు ఉన్నాయి, తన పేరు మీద ఉందన్నమాట. సో ఈ ఆస్తుల వివరాలు వచ్చి రెండు వందల నాలుగు ఎకరాలు అగ్రికల్చర్ ల్యాండ్, ఇరవై తొమ్మిది ఓపెన్ ప్లాట్స్ ఇరవై తొమ్మిది ఉన్నాయి. తర్వాత ఏడు అపార్ట్మెంట్స్లో ప్లాట్స్ ఉన్నాయి, ఒక పెద్ద విల్లా ఉంది, ఎనిమిది లగ్జరీ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి ఇతనికి. జనగాంలో నూట రెండు ఎకరాలు ఉన్నాయి, సిద్దిపేటలో ఏడు ఎకరాలు ఉన్నాయి, యాదాద్రిలో అరవై రెండు ఎకరాలు ఉన్నాయి, వైజాగ్ విజయనగరంలో కూడా ఫ్లాట్స్ ఉన్నాయి. ఇట్లా మొత్తంగా అతను మా తన అవినీతి దగ్గర వచ్చిన డబ్బులన్నీ మళ్ళీ రియల్ ఎస్టేట్లోనే పెట్టాడు. అంటే రియల్ ఎస్టేట్లోనే సంపాదించాడు, మళ్ళీ రియల్ ఎస్టేట్లోనే పెట్టాడు. అంటే ఇతని ఆధ్వర్యంలో దాదాపు నూరు బిల్డింగులకి అక్రమంగా పర్మిషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అతిపెద్ద కాంప్లెక్సెస్ బిల్డింగ్కి నూరు వాటికి కాంప్లెక్స్ చేశారు. ఇతని పేరుతో ఇప్పటివరకు పదహైదు లాకర్లు కూడా ఫైండ్ అవుట్ చేశారు. ఒక లాకర్ మాత్రం ఓపెన్ చేస్తే అందులో కొన్ని ల్యాండ్ డాక్యుమెంట్స్, కొన్ని పద్దెనిమిది లక్షల నగదు కనబడింది. దీనికి ఇది కాకుండా గోల్డ్ కూడా పెద్ద ఎత్తున ఉందని చెప్తున్నారు. బ్లాక్ లిస్ట్లో ఉండే రెండు అతిపెద్ద రియల్ ఎస్టేట్ సంస్థలకు కూడా ఇతను కాంట్రాక్ట్లు ఇచ్చాడని చెప్తున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళందరి మీద కూడా వాళ్ళందరికి కూడా నోటీసులు ఇస్తున్నారు. ఈ వంద బిల్డింగ్లు ఇందాక చెప్పాను కదా, అది అక్రమంగా వాళ్ళకి అందరికీ పర్మిషన్లు ఇవ్వడం, దాంతో వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఇతను ముడుపులు ఇచ్చారు. ఎందుకంటే ఇవన్నీ పెద్ద స్థాయిలో ఉండే మల్టీ బిలియన్ క్రోర్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఆ ప్రాజెక్ట్స్కి పర్మిషన్ ఇస్తే మనకి పెద్ద ఎత్తున డబ్బులు వస్తుంది. మనం చూసాము తహసీల్దార్ని మొన్న విజయనగరం మన విశాఖపట్నంలో చంపారు. ఆ చంపినప్పుడు ఏంది, అదొక పదమూడు బ్లాకులకు సంబంధించిన ల్యాండ్, ఆ ల్యాండ్ గవర్నమెంట్ది, దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడానికి యాభై నాలుగు లక్షలు తహసీల్దార్కే ఇచ్చారు అక్కడ. అంటే ఏ స్థాయిలో డబ్బు వెళ్తుందో మనకు అర్థమవుతుంది. ఇంక ఇతను హెచ్ఎండిఏ అంటే హైదరాబాదు అనేది పెద్ద స్థాయిలో ఉంటుంది, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉంటాయి. సో ఇతను ఒక్కడే చేయగలడా రాజకీయంగా సపోర్ట్ లేకుండా? ఎందుకంటే దీనికంతా ఇన్ఛార్జి ఇక్కడ కేటీఆరే. కేటీఆర్కి తెలియకుండా హెచ్ఎండిఏ అతను చేయగలడా అనేది పెద్ద క్వశ్చన్. అందుకని కేటీఆర్ బినామని చెప్తున్నారు. అయితే ఏసీబీ ఇంకా పూర్తి వివరాలు రాబట్టినాకనే ఈ విషయం బయటికి తీసుకురావాలి. రేపు పొద్దున అవసరమైతే ktr మీద కూడా ktr ను కూడా ఎఫ్ఐఆర్లో చేర్చాలి అనేది అనుకుంటున్నారు. నాకు తెలిసి రాబోయే కాలంలో ktr ని కూడా దీంట్లో జాయిన్ చేసి ktr ని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే revanth reddy ప్లాన్ మనం కానీ చూసుకుంటే kcr, ktr, హరీష్ రావు ఈ ముగ్గురిని కూడా జైలుకు పంపించే స్కీమ్లో revanth reddy ఉన్నాడు. అయితే టైమింగ్ ఇంపార్టెంట్ అంతే. అంటే వాళ్ళకి ఏంటంటే రాగానే వీళ్ళని జైల్లో పెడితే కక్షపూరితం అనిపిస్తుంది కాబట్టి ముందు ఇట్లాంటి వాళ్ళని పట్టుకోవడం, అవినీతి ఏ స్థాయిలో ఉందో ఎక్స్పోజ్ చేయడం, చేసిన తర్వాత దీంట్లో మేము మా విచారణలో వీళ్ళ రోల్ కూడా బయటపడిందని వాళ్ళని పెట్టడం, ఇదొక ప్రొసీజర్ ఫాలో అవుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే రాగానే వాళ్ళ మీదకి వెళ్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. మీకు పరిపాలన ఇచ్చింది వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి కాదు, అభివృద్ధి కోసం, మా సంక్షేమం కోసం అనేది ప్రజల్లో అనిపిస్తుంది. కాబట్టి మీ ప్రజల కోసమే ఇవన్నీ చేస్తున్నాము, ఎంత ఘోరమైన అవినీతి జరిగిందనేది ప్రజల డబ్బుల్ని మేము ఇప్పుడు బయటికి కక్కిస్తున్నాము. ఈ ఇప్పుడు ఇతని దగ్గర ఉన్న వందలాది కోట్ల ఎకరాలు కావచ్చు, ల్యాండ్ కావచ్చు, అన్నీ ఇదంతా కూడా ప్రజల డబ్బులు అది. సో అక్రమంగా వీళ్ళు ఇలాంటి ఒక అధికారి దగ్గరే ఇంత ఉందంటే మిగతా ఊహించుకోవచ్చు వీళ్ళ రాజకీయ బాసుల దగ్గర ఎంతంత ఉండొచ్చు అని. సో ఏంటంటే ఓవరాల్గా ఇండియాలో వెల్త్ బాగా పెరిగింది, కన్స్ట్రక్షన్ వర్కు, ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్ మా ఇంటి దగ్గర కడుతున్నారు అపార్ట్మెంట్స్ మినిమం మూడు కోట్లు, మ్యాక్సిమం నాలుగు ఏడు కోట్లు ఒక ఇల్లు. సో ఆ రేంజ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇంక ఏ రేంజ్లో వీళ్ళకి డబ్బులు ఇస్తారు ఇలాంటి వాళ్ళకి? ఎందుకంటే అక్రమంగా డీవియేషన్స్ చేసుకో, ఒక ఫ్లోర్ వేసుకుంటే కూడా వాడికి ఏ యాభై అరవై కోట్లు వస్తాయి. సో వీళ్ళకి అందులో ఐదు కోట్లు ఆరు కోట్లు ఇవ్వడం వాళ్ళకి పెద్ద విషయం కాదు. సో ఇలాగ అన్నీ కూడా డీవియేషన్స్ ఎక్కువ కనబడతాయి. సో ఇటు అట్లాగే అక్రమ ఆ ల్యాండ్స్ని వీడు కరెక్ట్గా వీడు ప్లానింగ్ ప్రకారం కట్టరు ఎవడు కూడా. బాగా ఇరుకు సందులు ఉంటాయి, అపార్ట్మెంట్ చూస్తే పది అంతస్తులు ఇరవై అంతస్తులు కూడా కనబడతాయి. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ రూల్స్ని బ్రేక్ చేసి డీవియేషన్స్ చేసుకోవడం. సో ఇవన్నీ ఇలా ఒక్క వ్యక్తి దగ్గరే ఎంత ఉందంటే ఇంకా రాజకీయ నాయకుల దగ్గర ఎంత ఉండొచ్చు అనేది ముందు revanth reddy ప్రభుత్వం ఇక్కడి నుంచి నరుక్కొస్తుంది. సో మెల్లమెల్లగా విజిలెన్స్ విజిలెన్స్ని ఏసీబీని ప్రయోగిస్తూ ఉంది ఈ దశలో. దీని తర్వాత నాకు తెలిసి నెక్స్ట్ ఫేజ్లో సిఐడి రంగంలోకి దిగుతుంది, తెలంగాణ సిఐడి. అంటే మనకి జగన్ నుంచి కొన్ని గుణపాఠాలు revanth reddy నేర్చుకున్నాడు. నేను కక్ష సాధించట్లేదు అని నిరూపించడం కోసం ముందు ఒక ప్లాన్డ్గా వెళ్తున్నట్టుగా మనకు కనబడుతుంది. దీన్ని ముందు బాగా ప్రచారం చేసి దాని తర్వాత అరెస్ట్ చేయడం. అక్కడేంటంటే అది అవినీతి అన్నారు కానీ ఆయన్ని అరెస్ట్ చేయడానికి అరెస్ట్ చేశారు చంద్రబాబు నాన్న ఇది వచ్చింది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్లాన్డ్గా ముందు ktr ని వీళ్ళని ఇరికించి తర్వాత kcr జోలికి వెళ్దాము, అయితే ముందు అవినీతిని దీన్నంతా కూడా వీళ్ళ రోల్ని బయట పెట్టి విత్ డేటా బయట పెట్టాలనేది revanth reddy స్ట్రాటజీగా కనబడుతుంది. దీని వెనక ఎలాగూ అధిష్టానం, రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూడా గ్రీన్ సిగ్నల్ లేకుండా కూడా revanth reddy ముందుకెళ్ళలేడు. ఎందుకంటే ఆయన ఏమి సర్వస్వతంత్ర సీఎం కాదు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీని ఇక్కడ బీఆర్ఎస్ని దెబ్బ కొట్టాలన్న స్ట్రాటజీ కనబడుతుంది. అప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మెయిన్ ఫోర్సెస్గా ఉంటాయి. సో ఈ ఎన్నికల లోపలనే మ్యాక్సిమం ఈ కుంభకోణాలంతా బయట పెట్టే స్కీమ్ మనకు కనబడుతుంది. అందులో భాగమే Shiva Balakrishna.
Okay sir, thank you.